మీకు తెలుసా, అగస్త్య మహర్షి వేల సంవత్సరాల క్రితమే విద్యుత్ని ఎలా ఉత్పత్తి చేయాలో వివరించాడు అని. ఒక మట్టి కుండ, రాగి పలక, తడి రంపపు పొట్టు, కాపర్ సల్ఫేట్ మరియు జింక్ పాదరసం మిశ్రమాన్ని ఉపయోగించి శక్తిని ఉత్పత్తి చేయొచ్చు అని ఆయన రచించిన Agastya samhitaలో పేర్కొన్నారు. ఈ ప్రక్రియకు ఆధునిక రూపమే మనం రోజు ఉపయోగించే బ్యాటరీ. ఏంటి నమ్మట్లేదా? Agastya samhitaలో ఉన్న కొన్ని శ్లోకాలు చూపిస్తాను చూడండి. ఈ శ్లోకం యొక్క అర్థం, ఒక మట్టి కుండను తీసుకుని దానిలో రాగి పలక పెట్టాలి. తరువాత దానిలో మైలుతుత్తం వేయాలి. మధ్యలో తడిసిన రంపపు పొట్టు వేయాలి. పైన పాదరసము, యశదము వేయాలి. తర్వాత తీగలను కలపాలి. అప్పుడు దాని నుండి మిత్రావరణ శక్తి ఉద్భవిస్తుంది. జింక్ ఎలక్ట్రాన్లను వదులుతుంది, రాగి వాటిని గ్రహిస్తుంది అని చెప్పిన ఆధునిక డానియల్ సెల్ సిద్ధాంతంకి మూలం మన మహర్షులే. మరొకటి చూడండి. దీని భావం, ఒక 100 కుండల యొక్క శక్తిని నీటిపై ప్రయోగిస్తే నీరు తన రూపాన్ని మార్చుకుంటుంది. ప్రాణవాయువు హైడ్రోజన్ వాయువులుగా విడిపోతుంది. 100 విద్యుత్ కుండలు కలిపి నీటిని హైడ్రోజన్, ఆక్సిజన్ వాయువులుగా విడదీయవచ్చు. అంటే ఇది ఆధునిక ఎలక్ట్రోలిసిస్ విధానం. మన గ్రంథాలలో ఉన్న శ్లోకాలను మంత్రాలుగా చూడటం మానేసి వాటిని అర్థం చేసుకుని ప్రయోగాలు చేయడం ప్రారంభిస్తే మన దేశం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.